హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్లో వచ్చేసి చిన్న చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఈ చేపల్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా, చూడకపోతే ఎవరైనా ఆ వీడియోలో చూడండి. ఇలా చేపలను అయితే మేము ఫస్ట్ కటింగ్ చేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత వీటిని ఎలా ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny cooking vlogs channel subscribe చేసుకోండి. ఫస్ట్ చేపలను అయితే ఇలా ఒక బండరాయి మీద వేసుకోవాలండి. ఇవి చేతి పరికలు, జల్లలు, అలాగే ఒక కొరమేను చేప ఉంది. చిన్న చేపలు కాబట్టి వీటిని చేసుకునేటప్పుడు చాలా స్లోగా చేసుకోవాలి, లేకపోతే ముళ్ళు గుచ్చిపోతాయి అన్నమాట. ఇలా స్లోగా తోముకోవాలి. చేతి బక్కిలకి ముళ్ళు
జల్లలుగా ఉండవు.
మెల్లగా చేయాలి.
ఈ ఉడికుతాను
ఈ జల్లలా మళ్ళీ వాటిని రుద్దేలోపు
ముళ్ళ ఇవి అయితే తెల్లగా వస్తాయి తోమితే. ఈ తెల్లగా రావాలంటే ఈ నలిగిపోతాయి.
అవును, సపరేట్ సపరేట్గా రుద్దుకోవాలి.
జల్లలు కష్టం లేవు.
సన్న సన్న ముళ్ళు. చింతల్లి షూ బోబుని చూస్తున్నారా?
రెడీ.
చిన్నమ్మ షూ కర్ర పట్టుకోవాల్సిందే.
వీటిని తాళ్ళేం కర్రీ ఇస్తాను.
షూ చేపల కోసం
ఈ పులుసు అయితే ఏం బాగుంటుంది.
ఏవి చేతి పరికిలా కొన్నేగా ఉన్నది, ఇగురు పెట్టేసాయి.
ముళ్ళు కదా,
రొయ్యలోను జల్లలు పులుసు పెట్టుకోవచ్చు.
ఇగో ముళ్ళు ఉంటాయి కదా.
ముళ్ళు పైకి వచ్చినాయా?
ఇగో ఒక వరకు వస్తాం కదా చేతి వరకు ముళ్ళు గమ్ములు దిగిపోతాయి.
వాటర్ కూడా కొన్ని కొన్ని పోసుకుని మెల్లగా రుద్దుకోవాలి.
జోగుడాలు అయితే ముళ్ళు అంటే ఉండే కానీ ఇవి గుచ్చుకో తినేదాన్ని కదా.
చిన్ను నాన్న ఎత్తుకున్నాడు. పోయిందా పులుసు?
అది పోయింది. జల్లలు
నెక్స్ట్ జల్లలు.
ఎలా ఉంటాయి.
అవును, చేతి బట్టలు చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు జల్లలను రుద్దుకోవాలి. వీటికి ఎక్కువ పులుసు ఉండదు కదా మమ్మీ?
వరుస ఉండదు వీటికి, జల్లలుగా ఉండదు అసలు. ఇవి తెల్లగా వస్తాయి తోమితే.
నునుపుగా ఉన్నాయి చూడడానికి.
వీటికి పులస ఉండదు. నల్ల పొర.
అంతే. షో
ఇంకొక చేప ఉంది.
అసలు పులుసు ఏం లేదు జల్లలకి.
ఉంటుందా?
జల్లలు అయిపోయినాయి, చేతి పరికలు అయిపోయినాయి. కొరమేను పిల్ల దీన్ని తోమాలి, రుద్ది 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 రుద్దుతూనే ఉండాలి.
కొరమేలు ఊరిన వద్దులే మచ్చ.
చూసారు కదా ఫ్రెండ్స్, చిన్న చేపల్ని ఎలా కడుక్కోవాలో, అంటే రాయి మీద ఎలా రుద్దుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఈ కోళ్ళు మన చుట్టూ ఉంటున్నాయి.
మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే Vinny cooking vlogs channel subscribe చేసుకోండి. Bye bye.